హాయ్ అండి, ఒక మంచి మాట. విలువలేని మనుషులకి ఎంత విలువిచ్చినా చివరకు నీ విలువే తగ్గేలాగా చేస్తారు. అవునా కాదా? హాయ్ అండి, ఒక మంచి మాట. మనం ఏ పనైనా కష్టపడితేనే పూర్తవుతుంది. కలలుకంటూ కూర్చుంటే అనువంతైనా ముందుకు వెళ్ళదు. అవునంటారా కాదంటారా? హాయ్ అండి, మంచి మాట. కొన్ని బంధాలు అంతే, మనల్ని చాలా ప్రేమించినట్లే కనిపిస్తాయి. కానీ వారికి కావలసిన వారు దొరికినప్పుడు మనల్ని వదిలి వెళ్ళిపోతారు. అవునంటారా కాదంటారా? హాయ్ అండి, ఒక మంచి మాట. నమ్మకం లేని స్నేహం, విలువ లేని బంధం, అర్థం చేసుకోలేని ప్రేమ ఉన్నా ఒకటి లేకపోయినా ఒకటి. అవునా కాదా? రేపటి రోజున నువ్వు చనిపోతే ముట్టుకోవడానికి కూడా ఆలోచించే ఈ జనాల కోసమా నువ్వు బ్రతికేది? సచ్చాక శవమే అంటారు. నీవు బ్రతికినంతకాలం నీకు నచ్చినట్లు బ్రతుకు. మనం పక్కోడి పొగడ్తల కోసం కాదు. హాయ్ అండి, ఒక మంచి మాట. పిల్లలకి ఏదైనా వస్తువు ఇవ్వలేదని కాసేపు ఏడుస్తారు. కానీ మనం వాళ్ళకి సంస్కారం అనేది ఇవ్వకపోతే జీవితాంతం ఏడుస్తారు. అవునా కాదా? తలరాత బాగోలేనప్పుడు ఎన్ని మాటలైనా పడవలసిందే, బాధలు భరించవలసిందే. పైవాడు నుదుటి మీద రాసిన తలరాతను ఎవరూ చేర్పలేరు, మార్చలేరు. మనం తప్పించుకోలేం, అనుభవించవలసిందే. నువ్వు చెవులతో మాత్రం విని కనులతో చూడని ఏ విషయాన్ని నమ్మకండి. ఒకవేళ నమ్మినా ఆ విషయాన్ని ఎవరికీ చెప్పకండి. ఎందుకంటే స్వార్థపరులు చెప్పే మాటల వల్ల బంధాలు శాశ్వతంగా దూరం కావచ్చు. మనుషులు చాలా త్వరగా మారిపోతారు. నిన్న నీకు పరిచయమైన వారు ఈ రోజు నిన్ను మర్చిపోతారు. రేపు నువ్వే వాళ్ళకి శత్రువుగా మారతావు. హాయ్ అండి, ఒక మంచి మాట. ఈ లోకంలో డబ్బుతో చాలా కొనగలం. కానీ మన కోసం కన్నీరు కార్చే ఒక మనిషిని మాత్రం ఎప్పటికీ కొనలేం. అవునా కాదా? మన చేతుల్లో ఉన్నప్పుడు తెలియని విలువ చేయి జారాక తెలుస్తుంది. అది వస్తువైనా, ప్రేమైనా, స్నేహమైనా. బ్రతకడానికి డబ్బుంటే సరిపోతుంది. కానీ బ్రతుకంతా ఆనందంగా ఉండాలి అంటే మనల్ని ప్రేమించే మనిషి కూడా మనకి తోడుగా ఉండాలి. కొంతమంది అంటూ ఉంటారు, నువ్వు సచ్చాక డబ్బును కూడా తీసుకుని వెళ్తావా అని. వాళ్ళందరికీ చెప్తున్నాను, మనం సచ్చాక శవాన్ని తీసుకెళ్లేందుకు కూడా డబ్బు చాలా అవసరం. అవునా కాదా? హాయ్ అండి, ఒక మంచి మాట. కోపం అందరికీ వస్తుంది. కానీ దానిని ఎప్పుడు, ఎక్కడ, ఎవరిపై ఎలా చూపించాలో తెలియకపోతే బంధాలు తెగిపోతాయి. అవునా కాదా?
మనం రోజు ఒకే మార్గంలో నడుస్తూ ఉంటే దారి ఏర్పడుతుంది. అలాగే నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే ఎంతటి సమస్యకైనా ఇట్టే పరిష్కారం దొరుకుతుంది. ఒంటరిగా ఉండటానికి నీవు సిద్ధంగా ఉండు. నీతో పరిచయం చేసుకున్నవారు చివరిదాకా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందుకు మనం వారిని నిందించకూడదు. ఎవరి కారణాలు వారికి ఉంటాయి. అర్థం చేసుకుని మనమే ముందుకి సాగిపోవటం మన జీవిత లక్ష్యం. అవునా కాదా?